గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. అయితే ముఖ్యంగా ఈ జూన్ పదో తారీఖున అంగారక చతుర్దశి వచ్చింది. ఎవరికైతే వివాహాలు అవ్వటం లేదో, సంతానాలు కలగటం లేదో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, లేదా ఇల్లు కట్టడానికో, వాహనం కొనడానికో, వ్యాపారం పెట్టడానికో, ఇండస్ట్రీలకో రుణం కోసం ప్రయత్నం చేస్తుంటే బ్యాంక్ రుణాలు అవ్వచ్చు, ఏ రుణాలు అవ్వచ్చు, అవి రాక ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ అంగారక చతుర్దశి రోజు చాలా విశేషము. ఎవరైతే అంగారక చతుర్దశి రోజును వినియోగించుకుంటారో వాళ్ళందరికీ కోరికలు తీరతాయి. అయితే ముఖ్యంగా ఆ రోజున మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా పదో తారీఖున విశేషంగా కొంతమంది బ్రాహ్మణులు పెట్టి వాళ్ళ చేత ఈ యొక్క అంగారకుడికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయించడము, అలాగే మండప ఆరాధన చేయించడము, అలాగే దానికి సంబంధించినటువంటి అభిషేకాలు చేయించడము, అలాగే కొన్ని తర్పణాలు చేయించడము, అలాగే ఈ రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, సంతాన గోపాల హోమాన్ని, కళ్యాణ గణపతి హోమాన్ని, అలాగే ముఖ్యంగా లక్ష్మీ కుబేర హోమాన్ని, నవగ్రహ హోమాన్ని కూడా ఆ రోజు విశేషంగా చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల వివాహం కాని వాళ్ళకి వివాహము, సంతాన ప్రాప్తి, రుణ రుణ విముక్తి, అప్పుల బాధ నుంచి బయటపడడము, కొత్త రుణాలు మంజూరు అవడం జరుగుతాయి. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడే వారందరూ కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలను నిర్వర్తింపజేసి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి దక్షిణ రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ సమస్యలతో ఇబ్బంది పడే ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇక పద్నాలుగో తారీఖు జూన్ పద్నాలుగో తారీఖున సంకటహర చతుర్థి వచ్చింది. ఎవరికైతే కోరికలతోటి కోరికలు తీరక ఇబ్బంది పడుతున్నారో, సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ సంకటహర చతుర్థి రోజు సంకట సంకష్టహర చతుర్థి వ్రతం చేయడం వల్ల ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది, ఎటువంటి సమస్య అయినా పోతుంది. కాబట్టి అంత విశేషమైన సంకటహర చతుర్థి వ్రతాన్ని అందరూ చేసుకోండి. ముఖ్యంగా పూజారులు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీకు ఈ వ్రతం ఎలా చేసుకోవాలో వ్రత విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి లింక్ కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. కాబట్టి చక్కగా లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు వ్రతం వీడియో వస్తుంది. చక్కగా ఎదురుకుండా పెట్టుకుని మీరు అలా సంకటహర చతుర్థి వ్రతం చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది అని తెలియజేస్తూ, ఎందుకంటే చాలామందికి ఈ వ్రతం చేయడం వల్ల విశేషంగా వాళ్ళకున్న సమస్యలు పోవడం, కోరికలు తీరడం అనేటటువంటిది సాధారణంగా మనందరికీ చెప్తున్నది, అందరూ ఆచరించి దాని ఫలితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఆ రకంగా సంకటహర చతుర్థిని వినియోగించుకోండి. ఇది రెండు ముఖ్యమైన విషయాలు. ఇక అసలు విషయం తులారాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే తులారాశి వారి యొక్క గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక పంచమ స్థానంలోనేమో రాహు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో శని, సప్తమ స్థానంలో శుక్రుడు, అష్టమ స్థానంలోనేమో రవి బుధులు, భాగ్యస్థానంలో గురువు, దశమ స్థానంలో కుజుడు, లాభస్థానంలో కేతువు సంచరిస్తున్నారు. ఈ కారణంగా మీకు ఈ నెల ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. అనుకున్నంత అనుకూలంగా గోచార గ్రహగతులు మీకు కనపడటం లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ నెలలో ఉండవలసిన అవసరం కనపడుతుంది. ముఖ్యంగా చెప్పుడు మాటలు వినడం వల్ల నష్టం కనపడుతుంది. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే చెప్తే నమ్మేసి ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, ప్రేమికుల మధ్య, లేకపోతే ఉద్యోగాలు చేసే చోట, వ్యాపారాలు చేసే చోట, లేదా రాజకీయ పరంగా అనేక రకాల ప్రతి ప్రతి వ్యవస్థలోనూ కూడా ఈ అనవసరమైనటువంటి మాటలు పట్టించుకోవడం వల్ల నష్టాలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, తగాదాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆర్థిక పరిస్థితి మాత్రం కొంచెం పర్వాలేదన్నట్టుగా అసంతృప్తిగా ఉన్నా కూడా మళ్ళీ నిలదొక్కునే పరిస్థితులు వస్తాయి. వీరికి ఏం కంగారు పడకండి. ఒడిదుడుకులు మాత్రం ఉంటాయి ఆర్థికంగా. అయితే మాట్లాడేటప్పుడు మాత్రం దురుసుగా, కోపంగా, ఆవేశంగా మాత్రం మాట్లాడకండి. లేదా అవకాశాలు చేజారిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడి వచ్చే అవకాశాలను సద్వినియోగపరచుకోండి. కంగారు పడిపోయి నిర్ణయాలు తీసుకున్నా, సరిగ్గా మాట్లాడకపోయినా మంచి మంచి అవకాశాలు మిస్ అయిపోతుంటారు మీరు. అలాగే కొంతమందిని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి ఇష్టమైన వాళ్ళని, కాబట్టి జాగ్రత్త. అలాగే ఈ నెలలో రుణాలు జాగ్రత్త. అప్పులు ఇవ్వడం మంచిది కాదు, అప్పులు తీసుకోవడం మంచిది కాదు. అనవసరమైన వస్తువులు కొనడం కోసం ఏదో బ్యాంక్ రుణాలు అవి ఇవి తీసేసుకుని లేనిపోయినటువంటి పెద్ద పెద్ద వస్తువులు కొనుగోలు చేసి మళ్ళీ ఈఎంఐలు కట్టలేక ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తుంటాయి. కాబట్టి ఏదైనా సరే మీ స్తోమతను బట్టి, మీ పరిస్థితిని బట్టి ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా సరే చెడు గుణాలు, చెడు ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలు కనపడుతున్నాయి. కాబట్టి వ్యసనాల జోలికి వెళ్ళకండి, లేదా వ్యామోహాల జోలికి, స్త్రీ పురుష వ్యామోహాలు, వివాహేతర సంబంధాల జోలికి మాత్రం వెళ్ళకండి. బెట్టింగ్లు వాటికి దూరంగా ఉండాలి. ఇక ఇంటికి సంబంధించినటువంటి ఖర్చులు బాగా కనపడుతున్నాయి కాబట్టి ఏదో ఒక రిపేర్లో రకరకాల సమస్యలు వస్తాయి. వాటి గురించి లేదా పిల్లల గురించో, సంతానం గురించో, లేకపోతే కుటుంబం సభ్యుల గురించో ఏదో ఖర్చులు కనపడుతున్నాయి. అలాగే నరఘోష కూడా విపరీతంగా కనపడుతుంది ఈ నెల. కాబట్టి కొంచెం జాగ్రత్తగా లౌక్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. చేసే పనిని ఇష్టంగా చేయకపోవడం వల్ల కానీ, ఆలస్యంగా చేయడం వల్ల కానీ అనుకున్నంత ఫలితం కనపడలేదు. కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ పెట్టండి ఏం పని చేసినా సరే. అలాగే వస్తువుల పట్ల జాగ్రత్త. అది బంగారు వస్తువులో, వెండి వస్తువులో, డాక్యుమెంట్లో, తాళాలు, రకరకాలు ఏ సెల్ ఫోన్లు ఏవైతేనే ఖరీదైన వస్తువులు పోవడమో, చెడిపోవడమో, దొంగతనాలు జరగడమో, మర్చిపోవడమో, పాడేసుకోవడమో లాంటివి కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. ప్రతి విషయంలోనూ కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఇక వ్యసనాల జోలికి వెళ్ళకండి. ప్రమాదాలు ఉన్నాయి, ప్రమాదాలు, యాక్సిడెంట్లు, శస్త్రచికిత్సలు ఉన్నాయి, జాగ్రత్త. క్రయ విక్రయాల్లో కూడా అంతంత మాత్రమైన లాభాలే ఉన్నాయి. కాబట్టి పెద్ద వస్తువులు కానీ, భూములు కానీ, ఇళ్ల స్థలాలు, పొలాలు, గృహాలు లాంటివి కానీ, లేదా వాహనాలు కానీ అమ్మడము కొనడము రెండు విషయాల్లోనూ కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే నష్టాలు ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్త.
అలాగే జీవిత భాగస్వామితోటి అనవసరమైన తగాదాలు, గొడవలు కనపడుతున్నాయి. లేనిపోయిన వ్యసనాల మీద ఆసక్తి కనపడుతుంది. ఏ పని మీద ఆసక్తి లేకపోవడము, బద్ధకము లాంటివి కనపడుతున్నాయి. ముఖ్యంగా ఏదైనా పని చేసినా కూడా ఓర్పు సహనం లేకపోవడం వల్ల మధ్యలో కొన్ని పనులు వదిలేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పట్టుదలతో ఈ నెల అనుకున్న పనులు పూర్తి చేసుకోవాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వేధించే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి హెల్త్ కేర్ బాగా తీసుకోండి ఈ నెల. బంధువులతో చికాకులు బాగా కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా మాట్లాడుకోండి. ఏదైనా వివాహ సంబంధాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా పట్టు విడుపుతో మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే సంబంధాలు చెడిపోయే పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఆస్తి తగాదాలు కానీ, కోర్టు వివాదాలు కానీ కొంచెం ఆలస్యంగానే మీకు కొలుక్కొస్తాయి. అలాగే మీ మీద కొంతమంది దుష్ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళని మాత్రం సమర్థవంతంగా మీరు తిప్పికొడతారు. శత్రువుల పట్ల విజయం కనపడుతోంది. అయితే కొంచెం వ్యాయామం చేయడము, మంచి ఆహారం తినడము, సమయానికి భోజనం చేయడము, సమయానికి నిద్రపోవడంతో పాటుగా రాత్రి సమయంలో ఫోన్లు కొంచెం తగ్గించి చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే అవమాన పరిస్థితులు కానీ లేదా కొన్ని రకాల కొంతమంది వ్యక్తుల చేత దూషణ గొడవలు కానీ కనపడుతున్నాయి కాబట్టి కొంచెం దూరంగా ఉండండి అలాంటి పరిస్థితులకి. అలాగే బ్యాంకు లావాదేవీలన్నీ కూడా మీకు ఆలస్యంగా సాగుతాయి. ఏదైనా లోన్ లోన్ రావాలన్నా లేదా లావాదేవీ జరపాలన్నా అలాంటి విషయాల్లో ఆలస్యం కనపడుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు కూడా కొంచెం అంతంత మాత్రమైన అవకాశాలు కనపడుతున్నాయి. నూతన ఉద్యోగాలు ప్రయత్నం చేసేవారికి, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కొంచెం ఇబ్బందులతో కూడుకున్న అవకాశాలు ఉన్నాయి తప్ప సునాయాసంగా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కనపడట్లేదు. ఒకసారి పర్సనల్ జాతకం కూడా చూపించుకోవడం మీకు మంచిది. ఎందుకంటే దాంట్లో గురుబలం ఉందా లేదా, రవి బలం ఉందా లేదా అవన్నీ చూసుకోవాలి. శని బలం ఉందా లేదా, వృత్తి స్థానం పరిస్థితి ఏంటని. సరే, ఏదేమైనా కూడా కొంచెం విదేశాల్లో ఉండేవారు కూడా ఉద్యోగ సమస్యలు బాగా కనపడుతున్నాయి. ఉద్యోగ గండాలు, ఇబ్బందులు కనపడుతున్నాయి. ఉద్యోగాలు లేకపోవడాలు లేదా ఉద్యోగాలు వచ్చి పోవడాలు, అనేక రకాల కారణాల చేత ఇబ్బందులు కనపడుతున్నాయి. విదేశాల్లో ఉండేవారు కూడా అక్కడ ఇబ్బందులు ఎక్కువైపోతాయి ఆర్థికంగా కూడా. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. శత్రువుల పట్ల జాగ్రత్త. ఎవరో ఒకరు మిమ్మల్ని దెబ్బతీయడానికి చూస్తారు ఈ నెల. కాబట్టి ఎవరిని నమ్మకండి. ఆర్థిక విషయాల్లో ఇంకా జాగ్రత్త. డబ్బులు ఇవ్వడాలు లేకపోతే రకరకాలుగా నమ్మక ద్రోహాలు కనపడుతున్నాయి కాబట్టి ఎవరు పడితే వాళ్ళకి డబ్బులు ఇచ్చి లేదా చేబుదులు ఇచ్చి, అరువులు ఇచ్చి, అప్పులు ఇచ్చి, సరైనటువంటి షూరిటీ లేకుండా డబ్బులు ఇచ్చి ఇలాంటి పనులు చేస్తే నష్టపోతారు. షేర్లో వాటి జోలికి వెళ్ళకండి. ఇక ప్రయాణాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే అనవసరమైన ప్రయాణాలు బాగా కనపడుతున్నాయి. కాకపోతే కొంచెం ప్రశాంతత, హ్యాపీనెస్ ప్రయాణంలో వచ్చినా కూడా కొంచెం ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. అనుకోని తొట్టుపాటుతనం కనపడుతుంది. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. వాహనాలు అనేటువంటి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే బంధువర్గంతో అనవసరమైనటువంటి అభిప్రాయ భేదాలు, అంటే ఏదో ఒక రకమైన మాట తోరణం, మాట చలనం లాంటివి కనపడుతాయి కాబట్టి జాగ్రత్త. శుభకార్యాలకు మాత్రం పాల్గొంటారని చెప్పచ్చు. అయితే ఒకానొక పరిస్థితిలో ఎవరో ఒకరు మీకు సపోర్ట్ చేస్తే తప్ప, హెల్ప్ చేస్తే తప్ప కొన్ని పనులు పూర్తవ్వు. కాబట్టి మంచి వాళ్ళ స్నేహము, మంచి వాళ్ళకి హెల్ప్ మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అయితే కొంచెం మీరు చురుగ్గా ఉండాలి. ఈ నెలంతా కూడా ఉత్సాహంగా ఉండాలి. ఆ చురుకుతనం తగ్గడం వల్ల సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రతి పనిలోనూ కూడా ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అయితే కొంతమంది ఉంటారు పైకి మంచి వాళ్ళుగా నటిస్తూ మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్త.
అయితే సంపాదన కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది, జాగ్రత్త. ఇంట్లో పెద్దవాళ్ళ వల్ల మీకు నష్టం కనపడుతోంది. ధనం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. లోహ, యంత్ర, ఇనుము రంగాల వారికి నిలకడ లేనటువంటి పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కనపడుతోంది. ప్రతి చిన్న విషయానికి మాత్రం అనవసరమైనటువంటి ఆందోళన, గొడవలు, తగాదాలు కనపడుతున్నాయి. ఏదైనా ఈ నెలలో అతి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. విద్యార్థి విద్యార్థులు కూడా ఏకాగ్రత లోపం తక్కువగా కనపడుతుంది. అలాగే కొంచెం తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అయితే కొత్త కొత్త కోర్సులు జాయిన్ అయ్యే వాళ్ళకి, కొత్త కాలేజీల్లోనూ స్కూళ్ళలో జాయిన్ అయ్యే వారికి మంచి అవకాశాలు అయితే వస్తాయి. విదేశీ ఉద్యోగ విదేశీ చదువు కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలతలు ఉన్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ప్రతిభకు తగ్గ గుర్తింపు అయితే కనబడటం లేదు, కానీ చిన్న చిన్న చికాకులు తగ్గుతాయి. ఉద్యోగ కార్యాలయాలు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. స్ట్రెస్తో కూడుకున్నటువంటి వ్యవహారం నడుస్తుంది మీకు. అలాగే నిరుద్యోగులు కూడా కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాబడిని దృష్టిలో పెట్టుకుని పెట్టుబడులు పెట్టండి. వ్యాపారాల్లో చాలా జాగ్రత్త. కొత్త వ్యాపారాలు ప్రారంభించేవారు కూడా ఒకటికి పదిసార్లు జాతకం చూపించుకుని బలం ఉందా లేదో చూసుకుని ఎదరికి వెళ్ళండి. అలాగే అరువులు అప్పులు ఇవ్వకండి. స్త్రీలకి అనవసరమైనటువంటి వ్యామోహాలు కనపడుతూ ఉన్నాయి. సంతానం పట్ల కొంచెం సమస్యలు కనపడుతూ ఉన్నాయి. అనవసరమైనటువంటి ఇబ్బందుల్లోకి ఇరుక్కునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎవరిని నమ్మకండి, వ్యామోహాలు తగ్గించుకోండి, కోరికలను అదుపులో పెట్టుకోండి. అన్ని రంగాల వారికి కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుని దైవ బలము, గ్రహ బలము పెంచుకున్నట్లయితే ఈ నెలంతా కూడా మీకు శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా, ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి గ్రహ జపాలు అని, అలాగే వాటికి సంబంధించిన మండప ఆరాధనలు అని, తర్పణాలు అని, అలాగే విశేషంగా ఈ రకంగా అభిషేకాలు అని, ఈ రకంగా హోమాలు అని, ఇవన్నీ కూడా మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాలు కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. తద్వారా మీకు ఉండే దోషాలు పోయి ఎటువంటి కోరికైనా తీరుతుంది, ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడతారు. కాబట్టి ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు తీరతాయి, వ్యాపారం వృద్ధి అవుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రాలు ఉంటాయి, వాటిని కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము పంపిస్తాం. ఇక ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువుల బాధ పెరగడము, కోర్టు సమస్యలు, తగాదాలు, లేకపోతే కనుక ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, భూతప్రేత పిశాచాది గాలులు లాంటివి ఏదైనా సంకేతాలు, అలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉన్నా, భయం పడుతూ ఉన్నా, అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించిన ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా, ఈ యంత్రం కొరియర్ ద్వారా మీకు పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి. అలాగే మేము ఇప్పటిదాకా చెప్పినటువంటి ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయా లేదా అనే విషయాన్ని కూడా కామెంట్ల రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా అనుకూలంగా ఉండడానికి ముఖ్యంగా సప్త శనివారాల వ్రతము, పదహారు సోమవారాల వ్రతము, సంకటహర చతుర్థి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇవి చక్కగా మీ ఇంట్లో మీరు చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి కోరికైనా తీరి ఎటువంటి సమస్య అయినా పోతుంది. కాబట్టి మీరు ఈ రకమైన వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉండి బ్రాహ్మణులు దొరకక ఇబ్బంది పడినా, విదేశాల్లో ఉన్నా కూడా ఈ వ్రతం ఎలా, ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలి, పూజలు ఎలా చేసుకోవాలి, వీటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఆ ఈ వ్రత విధానాలు, పూజా విధానాలన్నీ కూడా వీడియోలు వస్తాయి. కాబట్టి మీరు ఆ వీడియోలు ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీ ఇంట్లోనే మీ చేతులతో భగవంతుడికి ఆ రకంగా ఆ పూజ, ఆ యొక్క వ్రతాలు చేసుకున్నట్లయితే కూడా మీకు ఎటువంటి కోరికైనా తీరి, ఎటువంటి దోషమైనా పోయి గ్రహానుకూలత కలిగి మీకు అందరికీ కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా sandehalu ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.